కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే ఈ దేశంలో కొద్ది మంది మూర్ఖులు అంబేద్కర్ కేవలం మాలమాదిగ నాయకుడని ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్ ఇచ్చాడని చెప్పడం తప్పా కాదా? దేశద్రోహమా కాదా? ఏ ఒక్క కోమటోళ్ళ పెద్ద మనిషి ముంగటికొచ్చి స్వతంత్ర పోరాటం అని చెప్పి కేవలం బాపన బనియాలకు మాత్రమే స్వతంత్రం ఇస్తే ఆయన తీసుకొచ్చి మహాత్ములు చేసిండ్రు ఈ దేశంలో. చేసిండ్రా లేదా? వాడు మన పెద్దబాబు కాదు, చిన్నబాబు కాదు, ఆయన తీసుకొచ్చి చాచా నెహ్రూని చేసిర్రు. చేసిండ్రా లేదా? ఒరే నీ అమ్మ, మరి ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి పడితే పోషణ బిడ్డ దాకా అవకాశాలు ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం మాల మాదిగల నాయకుడు అనడం దుర్మార్గం కాదండి?
అవును.
చెప్పాలా, దుర్మార్గమా కాదా? ఇగో ఇలాంటి కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పటి వరకు ఆర్టికల్ 340 బీసీల కోసం రాసిందని తెలియదు, ఆర్టికల్ 341 ఎస్సీల కోసం రాసిందని కూడా తెలియదు. ఎస్సీలకు రిజర్వేషన్ ఉన్నదని తెలుసు కానీ ఏ ఆర్టికల్ ప్రకారం ఉన్నదో తెలుసా? ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నది కానీ ఏ ఆర్టికల్ ప్రకారం ఉన్నదో తెలుసా? ఇక్కడ సమానత్వం ఉన్నది, స్వేచ్ఛ ఉన్నది, మాట్లాడే హక్కు ఉన్నది. నీపై కించపరుస్తున్న వ్యక్తితో డిఫైన్ చేసేటువంటి హక్కును కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇస్తే ఎందుకు బైరి నరేష్ అన్న కేవలం మతము మతము మతం మతం మీదే మాట్లాడిండ్రు? ఈ విషయాన్ని మేము మాట్లాడితే చాలా మందికి నొచ్చుకుంటుంది. అయ్యా, 193 దేశాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఆ దేశాలన్నీ కలిసి ఒక సమితిగా ఏర్పడితే దాన్ని ఐక్యరాజ్య సమితి అంటున్నారు, యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ అంటున్నారు. ఆ యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్లో ఒకసారి కాదు, రెండోసారి కాదు, ఈ ప్రపంచంలో అందరికంటే గొప్ప మేధావి తుపాకీ పట్టుకొని సంపుకోమని సావుమని చెప్పి చెప్పకుండా తను మరణించిన తర్వాత కూడా హక్కులను శాసనాలు చేసిన ఏకైక వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరు అని మాట్లాడితే ఒక్క క్షణం జైలు గోదాల మధ్యలో లేకుండా, ఎవరిని చంపమని చెప్పకుండా, తన వర్గీయులను ఇంకో వర్గీయులకు శత్రువులు కానియకుండా దేశం మొత్తాన్ని సమానంగా ప్రేమించిన ఏకైక మహనీయుడు ఎవరంటే ఈ ప్రపంచంలో కేవలం అంబేద్కర్ గారే అని యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ చెప్తా ఉంటే దాన్ని ఈ దేశపు ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి అప్పుడు కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్ కోనే ఉస్కా నామ్ సింగ్, మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ వచ్చి పత్రికా ప్రకటన పెట్టి ఈ యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్లో అందరికంటే గొప్ప మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ప్రకటించిరని చెప్పలే. ఇలా చాయ్ అమ్ముకునే నేను పార్లమెంట్లో కూర్చోగలిగినానంటే కారణం అంబేద్కర్ గారి భిక్ష అని మాట్లాడుతున్న నరేంద్ర మోడీ గారు కూడా ఆడికోతే బాబాసాహెబ్ని మొక్కుతాడు, ఈడికోతేనేమో గాడ్సేని మొక్కుతాడు, ఇంకా దూరం పోతేనేమో గాంధీని మొక్కుతాడు. మొక్కుతాడా మొక్కడా? ఉన్నది మాట్లాడాలా వద్దా? మరి అలా ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరు మీద 7% ప్రజలు మాత్రమే ఉంటే 10% రిజర్వేషన్ ఇచ్చిన బీసీ కార్డు మీద ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి నరేంద్ర మోడీ గారు బీసీల కోసం ఎందుకు ఆలోచించలేదని చెప్పి అడగాల్సిన అవసరం ఉందా లేదా మిత్రులారా? ఏ బాబు తమ్ముడు, నువ్వు మైక్ పట్టుకొని ఆయన పైకి విను. మైక్ పట్టుకో, నేను కాదు పిలవాల్సింది, పట్టుకో. అరే, you are the organization man.
గౌరవ మాజీ శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి అట్లాగే అమ్రాబాద్ ఎంపీ పైన అవుట శ్రీనివాసులు అన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కొట్టాలా?
Thank you అన్న, టైం ఇచ్చినందుకు. ప్రసంగం.
ఓకేనా? మాట్లాడొచ్చునా?
మాట్లాడు.
ఇందాక పాపం మా సర్పంచ్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. సర్పంచ్ గారు, ఈ మాటను మీరు సరిదిద్దుకోవాలా, మీ తమ్ముడుగా మీ అన్నగా నేను దీన్ని, అంటే మీరు ఏదో ఫ్లోలో మాట్లాడేమో తెలియదు కానీ రాజ్యాంగ స్ఫూర్తి ద్వారా నేను సర్పంచ్నైనా అన్నాడు. రాజ్యాంగం స్ఫూర్తి ద్వారా మీరు సర్పంచ్ కాలే, బాలరాజన్న ఎమ్మెల్యే కాలే, ఆయన మాజీ ఎమ్మెల్యే కాలే, అంబేద్కర్ గారు రాసినటువంటి యాక్ట్ వల్ల అయినరు. బాబాసాహెబ్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం మనకుంది. It's fact. కానీ స్ఫూర్తి వేరు, దాంట్లో యాక్ట్ పెట్టడం వేరు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఛత్రపతి శావు మహారాజ్ గారు ఈ దేశంలో మొట్టమొదటి రిజర్వేషన్ ప్రాతిపదికన కల్పించిన వ్యక్తి, అవునా కదా? ఏమైంది? హౌ దాదా, ఛత్రపతి శావు మహారాజ్ గారు ఈ దేశంలో రిజర్వేషన్ ప్రాతిపాదికన ఉండాలని చెప్పి మాట్లాడిండ్రు. మిత్రులారా, రాజులు వచ్చినప్పుడు మాత్రమే వారి రాచరిక ధర్మము, శాసనాలు ఉంటాయి, అవునా కాదా? కానీ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించిన తర్వాత కూడా హక్కులను శాసనాలు చేసిపోయి ఆ శాసనాలను చెరిపివేయ చేత ఎవరికి కాకుండా చేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలని వాటాదారులని రాజ్యాంగం నేను రాసినా అని ఎక్కడా చెప్పకుండా భారత ప్రజలమైన మేము మా కోసం మేమే రాజ్యాంగాన్ని సమర్పించుకుంటున్నాం అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. చెప్పాలా ఏమన్నాడు? భారత ప్రజలమైన మేమే మా కోసం మేమే నిర్మించుకున్న సమర్పించుకున్న రాజ్యాంగం అన్నాడు. ఎప్పుడన్నా అట్లా ఎవరన్నా రాస్తారా? ఈ విషయాన్ని అర్థం చేసుకోక కొద్దిమంది అక్కడక్కడ మాట్లాడుతూ, ఇక మా నిజామాబాద్ ఎంపీకి అయితే దిమాకే లేదు, నువ్వంటే మారుస్తాం మేము, మాకు మార్చే హక్కు ఉన్నది. ప్రథమ పేజ్ ఏందో తెలియదానికి నిజమా కాదా? స్టేజ్ మీద ఉన్న వాళ్ళకైనా స్టేజ్ కింద ఉన్న వాళ్ళకైనా రాజ్యాంగం ప్రథమ పేజీలో ఏముంటుందో తెలుసునా? కించపరచడం కోసం కాదు, జస్ట్ ఎన్లైట్ చేస్తున్నా. గదరని ఒక పాట రాస్తాడు గుర్తుందా? రాజ్యాంగం మొదటి పేజు కళ్ళు తెరిచి చూసుకోండి, మనిషికి ప్రేమిచ్చే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, భాష హక్కు, మతం హక్కు, ప్రతిఘటనలో స్వేచ్ఛ హక్కు అన్నాడా లేదా? నీ మతము నన్ను కించపరిస్తే నీ మతాన్ని ఫుట్బాల్ ఆడమన్నది రాజ్యాంగం. అవు మరి నన్ను కించపరుస్తున్నది మాట్లాడుతున్నా, నేను మాట్లాడితే RENJARLARAJESH ఊకే మాట్లాడతారు. నిన్నగాక మొన్న కరీంనగర్ జిల్లాలో మా బీజేపీ అన్న కూడా పైన ఉన్నాడు, ఆయన ద్వారా వాళ్ళ సమాజం, ఆయన ద్వారా అలా సంఘానికి తెలవాలని చెప్తున్నా. ఈ వీడియోల ద్వారా కూడా కింద బీజేపీ వాళ్ళకి తెలవాలని చెప్తున్నా. బండి సంజయ్ ఏంది భయ నీ సొంప బాబు ఎక్కువ ఎక్కువ ఏంది భయ ఈ మైకు మళ్ళా ముందే ఆగ్రహ ఆవేశాలు ఎక్కువ మనకు. అయితే నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మా పార్లమెంటు సభ్యుడు అరవింద్ గారు ఉన్నటువంటి ఏరియా, అక్కడ మాల మాదిగలు 45 రోజులు హనుమంతుడు మాలేసుకున్నారండి. ఎవరు మాల తెలియదు, హనుమంతుడికి ఇదే గుడి. హనుమంతుడి మాల వేసుకున్నారు. 45 రోజులు అయిన తర్వాత వాళ్ళు 45 రోజుల తర్వాత గంగకెళ్ళి స్నానం చేసి మాలను తీసి చెట్టుకేసి గుండు తీసుకొని ఊరందరూ కలిసి అద్భుతమైనటువంటి పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని జాతర చేసుకున్నారు. జాతర చేసుకొని స్వాములందరూ కలిసి భోజనాలు తయారు చేసి భోజనాలు వడ్డిస్తున్నారండి. ఇది ప్రాక్టికల్గా జరిగింది నిన్నగాక మొన్న. దాని మీద కూడా మేమే పోరాటం చేసినాం. ఈ వీళ్ళంతా కలిసి కూర్చొని ఊర్లో వచ్చిన వాళ్ళకందరికీ అన్నదానం చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి రెడ్డిలు మున్నూరు కాపోళ్ళు వచ్చి ఆ టేబుల్ని ఆ అన్నాన్ని కూరని అంతా తీసుకుపోయి రోడ్డు మీద వారవచ్చి ఇచ్చి, మీరు అంటరానోళ్ళు, మీరు ముట్టరానోళ్ళు, మిమ్మల్ని గుళ్ళకు రానిచ్చుడే ఎక్కువ అంటే మీరు చేసిన భోజనాన్ని ఊరందరికీ తినిపిస్తారా అని చెప్పి తీసి బయట వారేసి కొట్టిరు వాళ్ళని. ఎవరిల్లు కొట్టినోళ్ళు హిందువులే, తన్ను తిన్నది హిందువులే, అవునా? మళ్ళా గుళ్ళను తవ్వుతాం, మసీదులను తవ్వుతాం, చర్చిలను తవ్వుతాం అన్నటువంటి బండి సంజయ్ అయిన సొంత జిల్లాలో జరిగింది. మళ్ళా ఈ పార్లమెంట్ సభ్యుడు కరీంనగర్ వరకు, జగిత్యాల జిల్లా వరకు ఉంటుంది నిజామాబాద్ పార్లమెంటు. ఈయన రాలే, ఆయన రాలే. వచ్చాడు నరేష్ వాళ్ళను ఎవ్వడు రాలే. ఎవడైనా అత్తడేమో ఒక బీజేపీ నాయకుడు మాకు సిగ్గచ్చినట్టు అత్తడేమో, ఏ మా హిందువులని అన్యాయం చేసిన నా కొడుకు ఎవడరా మేము వస్తున్నామని వస్తాడేమంటే ఎవ్వడు రాలే. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు చూసిన ఎవ్వరు రాలే. అప్పుడు ఏం చేసినాం మళ్ళా ఇదే నరేష్ అన్న మేమందరం కలిసి చలో జగిత్యాల జిల్లా నడుకూడా నా హిందూ సహోదరులకు అన్యాయం జరిగింది, వాళ్ళని బొక్కలేసేదాకా ఇడిసబెట్టమని చెప్పి మేమే పిలుపునిచ్చినాం. బొక్కలు వేపించినాం. 41 CRPS notice చూపించకుండా తీసుకుపోయి లోపలేయమని చెప్పి చెప్పినాం. అంటే ఈ దేశం అంటే మాకు ప్రేమ, ఈ దేశం అంటే మాకు హిందువులకు అన్యాయం జరిగిన భారత రాజ్యాంగం కాపాడుకుంటుంది, ముస్లింలకు అన్యాయం జరిగిన భారత రాజ్యాంగం కాపాడుకుంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు హైదరాబాద్లో ఉంటారు కదా, అక్కడ వాళ్ళు బాగా మెజారిటీగా ఉన్నటువంటి ఒక ఏరియాలో ఒక 3-4 మాత్రమే హిందూ ఫ్యామిలీస్ ఉన్నాయనుకోండి. అక్కడ గణపతి పెట్టుకుంటామని గణపతి పండుగ చేసుకుంటే ఆ ముస్లింలలో కొద్దిమంది మూర్ఖులు, అందరు కాదు అన్నిట్లలో మూర్ఖులు ఉన్నారు, మంచులు ఉన్నారు, ఎస్ సార్ కదా. అలా కొద్దిమంది మూర్ఖులు ఉన్నారు, మాట్లాడే తొమ్మిది కైసా లాగా సక్తే పోతులానే లాగా సక్తే ఇద్దరు తుమ్ నికాల్ దేవని చెప్పి అన్నాడు అనుకో, వాడు వెంటనే పోయి 100కి ఫోన్ చేస్తాడు. మన పోలీస్ అన్నలు వచ్చి ఆర్టికల్ 24, 25, 26 ప్రకారం ఈ దేశంలో మత స్వేచ్ఛ ఉన్నది, మా ముస్లింల గల్లీలో పెట్టుకోమంటే అందరు లేక జాకే డాల్తాయి తుమ్క అని చెప్పి తీసుకుపోయి లోపల వేస్తారా చెప్పండి, వేస్తారా? అక్కడ హిందువులకు రక్షణ కల్పిస్తారా కల్పించదా ఈ పోలీస్ యంత్రాంగం? ఏమిటా పోలీస్ యంత్రాంగం? ఎవరి మీద పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది? ఆ బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగం మీద పనిచేస్తుంది మిత్రులారా.
అట్లాగే హిందువులు అధికంగా ఉన్నటువంటి ఒక ఏరియాలో ఈ అజాన్ చదవద్దు, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలిల్లాహ్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చెప్పి పలకద్దు అని అంటే, ఏం రో శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయ సర్వ విఘ్నోపశాంతి అనే ప్లేస్లో లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలిల్లాహ్ అంటే నడది అంటే వాడు పోయి ఫోన్ చేస్తాడు మండపజులకు, సార్ మమ్మల్ని అజాన్ చదవనిస్తలేరు సార్ అని చెప్పి. మళ్ళీ ఆర్టికల్ 24, 25, 26 ఏం చేస్తుంది? పిచ్చి పిచ్చి కథలు చెప్తే పిలక పంతులు తీసుకుపోయి లోపల నూకుతుంది. ఇక్కడ మత స్వేచ్ఛని నీకు ఇచ్చింది బాబాసాహెబే. ఒక మతం ఇంకొక మతాన్ని కించపరచదు అని చెప్పింది బాబాసాహెబే. మతంలో మానవత్వం ఉండాలని కోరుకున్నది బాబాసాహెబే. కానీ అంబేద్కర్ని మతాలకు శత్రువుగా చేసి చూపిస్తారు. చూపిస్తారా చూపియరా? ఇక్కడ హిందువులకు అన్యాయం జరిగినా రాజ్యాంగంలో కాపాడమన్నాడు, ఇక్కడ ముస్లింలకు అన్యాయం జరిగినా రాజ్యాంగంలో కాపాడమన్నాడు, ఇక్కడ క్రైస్తవులకు అన్యాయం జరిగినా రాజ్యాంగంలో కాపాడమన్నాడు. అసలు రాజ్యాంగం ఎవరిది మరి? హిందువులదా, ముస్లింలదా, క్రైస్తవులదా, బుద్ధిస్టులదా, సిక్కులదా? అరే భారత రాజ్యాంగం ఇండియన్స్ ఇది రావై, రాజ్యాంగం ఇండియన్స్ ఇది. బాబాసాహెబ్ కుల్లా చెప్తాడు, I'm first Indian, I'm last Indian. ఏమంటాడు? నేను మొదట భారతీయుని, చివరిగా భారతీయుని, నాకు ఏ మతానితో సంబంధం లేదు అన్నాడు. ఈ విషయం తెలుసా మనకి? ఇది చెప్తున్నారా ఎవరన్నా? నిజంగా మనం అంబేద్కర్ గారిని తెలుసుకునే విషయంలో ఎంత వెనుకబడ్డామో ఆలోచించండి. ఎందుకు బైరి నరేష్ అన్న ప్రతిసారి మీ ఇళ్లలో మీకు చుట్టాలు వచ్చినప్పుడు కింద కింద చిన్న చిన్న పుస్తకాలు కొనియమన్నాడు? అంబేద్కర్ చేతిలో ఏం కనబడుతుంది? వాడు ఫ్లెక్సీలో ఉన్న చూడండి, ఏం కనబడుతుంది? పుస్తకం ఉందా లేదా? ఇక్కడ విగ్రహంలో చేతిలో పుస్తకం ఉందా లేదా? చదువుమని చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకంటే బాగా పేదోడు. మీలో ఎవరైనా ఒక రోజు మొత్తం కలిపి ఒకటే రొట్టెని తినే ఫ్యామిలీ ఉంటే చేయలేపండి. ఒక రోజంతా ఒకటే రొట్టెని తినే ఫ్యామిలీ ఉందా ఇక్కడ? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొలంబియా విశ్వవిద్యాలయంలో చదువుకునేటప్పుడు ఆ హాస్టల్ వాళ్ళు పొద్దున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. ఏం చేస్తారు? కేవలం బ్రేక్ఫాస్ట్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. ఆ బ్రేక్ఫాస్ట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక బన్ను ఇస్తారు. ఆ బన్నుని ప్రొద్దున కొరుక్కొని నీళ్లు తాగి జేబులో పెట్టుకొని లైబ్రరీకి వెళ్ళి చదువుకొని, అదే బన్నుని మధ్యాహ్నం కూడా కొరుక్కొని జేబులో పెట్టుకుంటే, అదే బన్ను తిరిగి రాత్రికి పోయి అదే బన్నులో చిన్న ముక్కని తిని ఆయన పడుకుంటే, ఈయన అందరికంటే ముందే లైబ్రరీకి వస్తాడు. అక్కడ స్వీపర్లు ఉంటారు కదా పాపం నూకేటోళ్ళు, వీళ్ళకన్నా ముందే పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక పుస్తకం పట్టుకుని అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు గేట్ దగ్గర. ఈ స్వీపర్ అరే అమ్మ ఏంద్రో ఈ ఇంత పొద్దున వచ్చిండు అనుకుంటాడు. ఈయన ఇంత పొద్దుగా వచ్చిండు, మళ్ళీ ఉత్తగుండు లేదు సార్ ఆయన కోసం ఎదురు చూడు, ఇట్లా పుస్తకం పట్టుకొని చదువుతూ ఉంటాడు. ఆయన వస్తాడు, నూకుతాడు, ఈయన లోపలికి పోయి కూర్చుంటాడు. చివరిగా నైట్ వాచ్మెన్ వచ్చేంత వరకు కూడా అందులోనే ఉంటాడు. ప్రొద్దున ఎవరున్నాక వచ్చిండు? స్వీపర్ నూకేట్ అయిన ఉన్న కంటే ముందు వచ్చి నైట్ వాచ్మెన్ వెళ్ళి వచ్చి, సార్ సార్ నువ్వు వెళ్ళిపో సార్, జరా నువ్వు పోతే నేను బంద్ చేసుకుంటాను దాకుంటాడు. అయితే ఈ నైట్ వాచ్మెన్కు కోపం వస్తుంది. మిస్టర్ అంబేద్కర్, 20 సంవత్సరాలుగా నేను ఇక్కడ ఈ లైబ్రరీలో పనిచేస్తున్నా, ఈ లైబ్రరీని అందరికంటే ఎక్కువగా ఉపయోగించుకుంటున్న వ్యక్తివి నువ్వే కాబట్టి నీ మీద అధిక భారం వేయాలని చెప్పేసి నేను నోటీస్ రాస్తున్నా అని చెప్పి అంటే, అయ్యా నీకు దండం పెడతా సార్, నీ కాలు మొక్తా, నేను తినడానికి కూడా టైం వెచ్చించకుండా నా సమాజం మొత్తం కూడా అధోగతి పాలై నా భారతదేశం అతలాకుతల వ్యవస్థలో పడి కొట్టుమిట్టాడుతుంది. నా సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. ప్లీజ్ దయచేసి పై ఉన్నతాధికారులకు నా మీద కంప్లైంట్ రాసివ్వకండి అంటే, లేదు లేదు, రేపు పొద్దున ఖచ్చితంగా కంప్లైంట్ రాసిస్తా, నీకు పనిష్మెంట్ లభించాల్సిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రాధేయపడి ప్రాధేయపడి ఆయన చెప్తే వినకపోతే బాబాసాహెబ్ గారు నైట్ వెళ్ళిపోయి చాలా భయపడతాడు. అయ్యో రేపు ప్రొద్దున్నే ఉన్నతాధికారులకు నా పేరు మీద కంప్లైంట్ రాసిస్తా అన్నాడు నైట్ వాచ్మెన్. ఏమని రాసిస్తాడో, రేపటి తర్వాత నన్ను లోనికి రానిస్తారో లేదో, నేను పై అధికారులకి మా వార్డెన్స్ మిగతా వాళ్ళకి నేను ఏం చెప్పుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కన్నీళ్లు పెడుతూ మళ్ళీ ప్రొద్దున్నే పోతారు. సేమ్ మళ్ళీ స్వీపర్ రాకుండా ముందే పోయి నిలబడతారు. అయితే స్వీపర్ పోయి ఈ నైట్ వాచ్మెన్ రోజు కంటే ఒక 3 గంటల ముందే వస్తాడు. వచ్చి, మిస్టర్ అంబేద్కర్, నీ మీద కంప్లైంట్ రాసిచ్చిన ఆ కంప్లైంట్ చూసినటువంటి పెద్దలందరూ ఏమని చెప్పారంటే, ఈ పనిష్మెంట్ నువ్వే అంబేద్కర్కు ఇవ్వు అన్నారు. ఈ పనిష్మెంట్ నువ్వే స్వయంగా అంబేద్కర్కి ఇవ్వు అన్నారు. అయ్యా నేను మీకు దండం పెడతా సార్, మీకు అర్థం కావట్లేదు నా పరిస్థితి, నేను చాలా పేదోని సార్, షియాజు రాజా గాయక్వాడ్ గారు ఇచ్చినటువంటి స్కాలర్షిప్ మీద వచ్చి చదువుకుంటున్నా సార్, నాకు తిండికి కూడా పైసలు లేకపోతే హాస్టల్ వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి ఒక బ్రెడ్ ముక్క తిని మాత్రమే బతుకుతున్నా. నా మీద ఎందుకు సార్ మీకు ఇంత కోపం, నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు? నేను ఏమైనా అన్యాయం చేసినా కేవలం పుస్తకాలతో తప్ప నేను కనీసం మీ ముఖమన్న చూడనే, మీతో మాట్లాడను కూడా మాట్లాడనే, నేను ఏ రకమైనటువంటి మీకు వేదన కలిగించలేదు, నన్ను ఎందుకు ఇంతగా హింసిస్తున్నారంటే, మిస్టర్ అంబేద్కర్ నేను ఇవ్వబోయే పనిష్మెంట్ ఏంటో తెలుసా మీకు? నేను వారం రోజులుగా చూస్తున్నా మీరు అన్నం తినడానికి లంచ్ కోసం పోవట్లేదు, డిన్నర్ చేయడానికి కూడా పోవట్లేదు హాస్టల్కి, నువ్వు ఆకలితో మాడుతున్నావయ్యా, అందుకే నా ఇంట్లో నుంచి భోజనం తీసుకొచ్చాను తండ్రి నీకు అన్నాడు. నేను వారం రోజులుగా గమనిస్తున్నా, ప్రొద్దున వస్తే నైట్ దాని వాచ్మెన్ పో అనేదాకా కూడా పోతలేవు, ఎందుకు అంబేద్కర్ ఇంత కష్టపడి చదువుతున్నావు అంటే, ఈ ఒక్క చదువే ఈ దేశంలో మాకు మిగిలిందయ్యా. ఏ నువ్వు రాజకీయ నాయకుడి కొడుకుని గాను, భూస్వామి కొడుకుని గాను, ఏ నాయకుడి కొడుకుని గాను కనీసం తినడానికి కూడా తిండి లేని, ఒకవేళ ఊర్లోకి వెళ్ళి పనిచేయాలంటే మిట్ట మధ్యాహ్నం నా నీడ నాపై పడ్డప్పుడు మాత్రమే పోవాలా, కాళ్ళకు తాటాకులు కట్టుకోవాలా, వెనకాల చీపురు పెట్టుకోవాలా, నేను ఉమ్మి వేయకుండా నా మూతికి ముంతను కట్టుకోవాలా, అలాంటి దేశంలో నేను బతుకుతున్నానంటే వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నావు అంబేద్కర్, ఇంత దుర్మార్గం ఉంటుందా భారతదేశంలో అంటే, ఎస్, ఆ దుర్మార్గాన్ని రూపమాపడం కోసమే అహర్నిశలు శ్రమించి కష్టపడి చదువుతున్నా నేను. 3 నెలల వరకు ఆయనకు భోజనం పెట్టిండు. ఆ మహనీయుడు ఎక్కడున్నాడు పాపం, వాళ్ళ కుటుంబం అంతా సలా బతకాలి. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితంలో ఒకటా రెండా ఎన్ని అవమానాలు, ఎన్ని అన్యాయాలు తెలుసా ఇవి ఏమన్నా మనకు? బాబాసాహెబ్ సూట్ వేసుకునేది కనబడుతుంది, ఆయన బనీన్కి ఎన్ని పొక్కలు ఉన్నాయో తెలుసా? ఎంత కష్టపడ్డాడో తెలుసా? అమ్మా, ఇప్పుడు మీరు సభలో ఉన్న స్టేజ్ పై ఉన్నటువంటి వ్యక్తుల నుంచి పడితే మనలో ఎవరి కొడుకైనా సరే ఇంటికాడ పడి కాలు ఇరగొట్టుకున్నాడు అంటే మనం ఎవరన్నా సభలో ఉంటామా?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఒక్క కూతురు కూడా చనిపోయింది. ఒక చిన్న సంఘటన చెప్పి ముగిస్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చాలా ఇష్టమైనటువంటి కొడుకు, వాటర్ బాటిల్ కొడుకు గంగాధర్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో చదువులు చదువుకొని వచ్చిన తర్వాత చనిపోతాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అట్లనే ఉన్నారు కుర్చీ మీద. అంబేద్కర్ గారు కొడుకు శవం అట్లనే ఉన్నది. రమాబాయి తల్లి అట్లా కూర్చున్నది. అంబేద్కర్ గారు అనుచరులు అందరూ ఇట్లనే చుట్టుముట్టున్నారు. దాని దహన సంస్కారాలు, దాన్ని శ్మశానం దాకా తీసుకుపోవడానికి కోసం ఒక కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమం కోసం ఆగి వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ, ఇంక్లూడింగ్ రమాబాయి, ఇంక్లూడింగ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏంటా కార్యక్రమం అంటే, చనిపోయిన తర్వాత శవం మీద ఏం చేస్తామమ్మా మనం? కొత్త బట్ట కప్తాం కదా. కొత్త బట్ట కప్పినా ముఖం మూసేసినామంటే ఇక తీసుకుపోయి దింపుడు గలం కదా దించి ఆ నుంచి తీసుకుపోయి బొందలేసుడు కాలబెట్టాడు కదా. ఈ కొత్త బట్ట కప్పరు. అంబేద్కర్ గారు జేబులో చేతి పెడతారు, తీస్తారు. జేబులో చేతి పెడతారు, తీస్తారు. అప్పుడు రమాబాయి తల్లికి అర్థమవుతుంది, అయ్యో నా భర్త దగ్గర డబ్బులు లేవు, నా భర్త దగ్గర డబ్బులు లేవు, అందుకే.